Hello everyone, welcome back to our channel. ఇవాళ వీడియోలో అయితే homemade peanut బటర్ని మన స్టైల్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ పీనట్ బటర్ని బయట నుంచి కొనుక్కొచ్చుకుంటూ ఉంటాం కదా, రకరకాల ప్రిజర్వేటివ్స్ వాడి రకరకాలుగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అదేమీ లేకుండా ఇంట్లో మన చేతులతో మనమే హైజీనిక్గా just two ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే మేము ఎప్పుడు వీడియో పెట్టినా ముందుగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, అలాగే దీంట్లోకి షైనింగ్ కూడా ఎలా వస్తుంది అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ముందుగా peanut butter చేసుకోవడానికి ఒక కప్పు మెజర్మెంట్స్లో వేరుశనగ గుళ్ళని తీసుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడిగా అయ్యాక ఒక కప్పు వరకు వేరుశనగ గుళ్ళు ఇందులో వేసుకోండి. పీనట్స్లో ఏదన్నా ఒకటి రెండు పాడైపోయినవి ఉంటే కనుక తీసేసేయండి, ఎందుకంటే ఒక గింజ పాడైనా దీని ఫ్లేవర్ మొత్తం మారిపోతుంది. ఈ విధంగా చక్కగా ఫ్రెష్గా ఉన్న పీనట్స్ని తీసుకోండి. అలాగే అడుగు మందంగా ఉన్న కడాయిని పెట్టుకున్నట్టయితే మీకు జస్ట్ ఫైవ్ అంటే ఫైవ్ మినిట్స్ మాత్రమే ఈ వేరుశనగ గుళ్ళు వేగడానికి టైం సరిపోతుంది. ఎందుకంటే వీటిని మరీ ఎక్కువ రోస్ట్ చేసినా కలర్ అనేది మారిపోతుంది. ఐదు నిమిషాల పాటు నాన్ స్టాప్ కలుపుతూ ఉంటే ఈ విధంగా మనకి పైన పొట్టంతా కూడా చక్కగా కలర్ మారుతుంది అనుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూసారు కదా, ఈ విధంగా ఒకటి ఇలా పట్టుకొని చూసామంటే పొట్టు అనేది ఈజీగా వచ్చేసేయాలి. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి కలర్ కూడా ఏమాత్రం మారలేదు, అలాగే గింజ కూడా పర్ఫెక్ట్గా వేగుంటుంది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పొట్టుని జస్ట్ ఇలా క్రష్ చేసాము అంటే పొట్టు అనేది సపరేట్ అయిపోతుంది. అయితే ఈ పొట్టును కూడా ఈజీగా ఎలా తీయాలి అనేది చూద్దాము. పీనట్ బటర్ని మీరు ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. చెప్పిన ప్రతి టిప్ని ఫాలో అవుతూ ప్రిపేర్ చేసినట్టయితే. మన అందరి ఇళ్లలో ఇలాంటి స్ట్రైనర్స్ ఉంటాయి కదా, ఆ స్ట్రైనర్ సహాయంతో జస్ట్ దీన్ని ఇలాగ కొన్ని పీనట్స్ తీసుకొని జల్లెడ పట్టినట్టుగా చేయండి. జల్లెడ పట్టినట్టు చేసేటప్పటికి పప్పులన్నీ పైన ఉంటాయి, పొట్టంతా కూడా సపరేట్ అయిపోతుంది. ఇల్లంతా చెందకుండా ఈజీగా మనం వేయించిన బౌల్లోనే పొట్టు అనేది సపరేట్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత ఈజీగా పొట్టు అనేది సపరేట్ అయిపోయిందో, పప్పులన్నీ కూడా సపరేట్ అయిపోయి ఈజీగా క్లీన్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న వేరుశనగ గుళ్ళు మొత్తాన్ని ఇందులోకి వేసుకోండి. ఏ కప్పు మెజర్మెంట్స్ తోటైనా కూడా మీరు ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇవి వేగిన తర్వాత కూడా మరీ నల్లగా అయిపోకుండా ఏ విధంగా అయితే ఉన్నాయో ఈ విధంగా మనకి తెల్లగా ఉంటే peanut butter అనేది మంచి కలర్లో వస్తుంది. అందుకే స్టవ్ని హై ఫ్లేమ్ మీద పెట్టుకొని ఫైవ్ మినిట్స్ పాటు కలుపుతూ వేయించండి, పర్ఫెక్ట్గా వేగిపోతాయి. ఇందులోకి చిటికెడు ఉప్పును వేసుకోండి. ఫస్ట్ ఉప్పు వేసుకున్న తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలి. పప్పులు వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టొద్దు, పూర్తిగా చల్లారేక మాత్రమే మిక్సీలో వేసుకొని ఈ విధంగా పొడి చేసుకోండి.
చూడండి, ఈ విధంగా మెత్తగా పొడి అయ్యింది అనుకున్నాక ఏ కప్పుతోటైతే పీనట్స్ తీసుకున్నామో అదే కప్పుతోటి పావు కప్పు వరకు బెల్లం వేసుకోండి. బెల్లాన్ని మరీ ఎక్కువగా వేసుకోవద్దు, పీనట్స్ ఫ్లేవర్ అనేది డామినేట్ చేయకూడదు బెల్లము. అందుకని బెల్లాన్ని పావు కప్పు వరకు వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోండి. మీరు మిక్సీ పట్టుకునేటప్పుడు మిక్సీ గిన్నె కొంచెం వేడెక్కుతూ ఉంటుంది, మధ్య మధ్యలో ఆపుకుంటూ కలుపుకుంటూ మిక్సీ పట్టుకోండి. చూడండి, సెకండ్ టైం మిక్సీ పట్టేటప్పటికి ఈ విధంగా నాకు ముద్ద అయింది. ఈ ముద్ద అవ్వడానికి కూడా మధ్య మధ్యలో ఆపుకుంటూ కలుపుకుంటూ మిక్సీ పట్టాలి. అప్పుడే మనకి పీనట్ నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఈ విధంగా ముద్దగా రెడీ అవుతుంది. మరలా ఒకసారి కలుపుకొని ఇంకొక నిమిషం పాటు మిక్సీ పట్టుకోండి. నేనైతే మూడు నాలుగు సార్లు మధ్య మధ్యలో ఆపుకుంటూ కలుపుతూ మిక్సీ పట్టేటప్పటికి ఈ విధంగా peanut butter అనేది రెడీ అయింది. చూడండి, సాఫ్ట్గా అలాగే పీనట్ నుంచి కూడా ఆయిల్ అనేది సపరేట్ అవడం స్టార్ట్ అయింది. మిక్సీ గిన్నె వేడెక్కుతుంది, మిక్సీ కూడా వేడెక్కుద్ది. మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ పట్టుకోండి. ఇందులోకి నాలుగు టేబుల్ స్పూన్ వరకు గానుగ నూనె లేకపోతే నువ్వుల నూనె అంటారు కదా, అది ఉంటే వేసుకోండి. లేకపోతే పీనట్ ఆయిల్ ఉంటే కనుక అది వేసుకోండి. వేరుశనగ నూనె అయినా కూడా వేసుకోవచ్చు. నాలుగు టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక ఒక్క నిమిషం పాటు మిక్సీ పట్టామంటే ఈ విధంగా మనకి ఫైన్గా peanut butter అనేది వచ్చేస్తుంది. అంటే చాలా అంటే చాలా మెత్తగా సాఫ్ట్గా మంచి షైనింగ్తో మనకి peanut butter అనేది రెడీ అవుతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. అయితే దీన్ని మిక్సీ నుంచి వచ్చిన వేడంతా కూడా చల్లారేంత వరకు ఇలా ఒక బౌల్లో వేసి పక్కకు పెట్టుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే త్రీ మంత్స్ వరకు కూడా వాడుకోవచ్చు. అదే మీరు బయట పెట్టినట్టయితే టూ వీక్స్ వరకు వాడుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి దీని కలర్ కానీ కన్సిస్టెన్సీ కానీ ఎంత షైనింగ్గా ఎంత బాగా వచ్చిందో కదా. మీ దగ్గర పీనట్ ఆయిల్ కానీ లేకపోతే నువ్వుల నూనె కానీ లేదు అనుకుంటే హోమ్ మేడ్ బటర్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే నెయ్యి అయినా వేసుకోవచ్చు. కానీ నెయ్యి బటర్ వేయడం వల్ల peanut butter అనేది ఫ్రిడ్జ్లో పెడతాం కదా, గట్టి పడిపోతుంది. లేకపోతే మీరు మామూలు ఆయిల్ అయినా కూడా వేసుకోవచ్చు. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా బ్రెడ్ కానీ చపాతీలో కానీ ఇలా జస్ట్ అప్లై చేసి ఇచ్చేసాము అంటే పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అలాగే మనం హెల్తీగా కూడా ప్రిపేర్ చేసాం కదా, ఎలాంటి ప్రిజర్వేటివ్ కూడా వాడే అవసరం లేదు. మనం వేసిన ఆయిల్ దీనికి ప్రిజర్వేటివ్గా సరిపోతుంది. చూసారు కదండి, ఎంతో టేస్టీ అండ్ సింపుల్ పీనట్ బటర్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అదండి వాళ్ళకి రెసిపీ. రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే కంపల్సరీగా లైక్ చేయండి. అలాగే కొత్త వారైతే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళా కలుస్తాము. Thanks for watching.